Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చాలా మందికి టీత్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ టీత్ ప్రాబ్లంకి ఒక మంచి హాస్పిటల్ని సజెషన్ చేస్తున్నాను. ఇది సగం గవర్నమెంట్, సగం ప్రైవేట్. ఏరియా డెంటల్ అనేసి చంద్రాయణగుట్టలో ఉంది. చాలా తక్కువ ప్రైజెస్కి మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఏరియా డెంటల్ అనేసి ఇక్కడ నేర్చుకునే వాళ్ళే మనకి ట్రీట్మెంట్ చేస్తారు. అందుకే వాళ్ళు తక్కువ ఖర్చుతో మనకి మంచి ట్రీట్మెంట్ అవుతుంది. మనకు వెళ్ళగానే టీత్ కట్టాలన్న టూ త్రీ టైమ్స్ అవుతుంది కదా ట్రీట్మెంట్. మన పండ్ల సైజు తీసుకోవడానికి ఇలా మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసి అద్దుని పెట్టి సైజ్ తీసుకుంటారు. సేమ్ వీళ్ళ బ్రాంచ్ చంద్రాయణగుట్టలో ఉంది, అబిడ్స్లో ఉంది. ఎక్కడైనా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.